ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులకు నమస్కారము. సంవత్సరం పొడుగునా 11 నెలలైంది మేము ప్రభుత్వంలోకి వచ్చి. ఈ 11 నెలల నుంచి ప్రతిపక్ష హోదాలో ఉండి ప్రభుత్వానికి అవసరమైన చోట సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రజల పక్షాన మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టిండ్రు తెలంగాణ ప్రజలు. 10 ఏళ్ల పాలన దుర్వినియోగం చేసిండ్రని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ రోజు పట్టం కట్టినటువంటి తెలంగాణ 4 కోట్ల మంది ప్రజలకి మీరు కనీసం అధికారంలో ఉన్నంతసేపు ఏం చేయలేదు, ప్రతిపక్షంలో ఉన్నంతసేపు దాడులు తప్ప ఇంకొకటి తెలియదు, వ్యతిరేకించడం మాట్లాడడం తప్పించి ప్రజలకు అవసరం ఉన్న ఒక్క పని కూడా పనికొచ్చే మాట మాట్లాడనటువంటి kcr గురించి, అదే ఇప్పుడు మనకు 4 నెలల నుంచి కనబడనటువంటి kcr అయినా, విదేశాలకు తిరిగేసి వచ్చేటటువంటి ktr అయినా, 6 అడుగుల బుల్లెట్ అని చెప్పుకునేటటువంటి hareshrao కైనా ఈ మీడియా ముఖంగా ఒక సవాల్ ఇసురుతున్నా నేను. మీ 10 ఏళ్ల పాలన తీసుకుందాం, మా 10 నెలల పాలన తీసుకుందాం. ఈ 10 ఏళ్లలో మీరు మొట్టమొదటిదే అబద్ధముతో మొదలైనటువంటి మీ పాలన. దళితునికి ముఖ్యమంత్రిని చేస్తా, 3 ఎకరాలు గిరిజనులకి దళితులకి 3 ఎకరాలు ఇస్తా అని అబద్ధమాడి, ఇంటికో ఉద్యోగం ఇస్తా అని అబద్ధమాడి, ఈ పేదోళ్ళకందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తా అని అబద్ధాలాడి 10 ఏళ్లు పబ్బం గడుపుకున్నటువంటి kcr పాలనతో కాంగ్రెస్ పాలన పోల్చుతుంటే ఈరోజు ముక్కు మీద ఏలేసుకునేటటువంటి పరిస్థితి. మరి మేము వచ్చి 10 నెలలే అయింది. ఆ 10 నెలల్లో మీ కళ్ళకు కనబడతలేదా మేము చేసినటువంటి అభివృద్ధి? 7.5 లక్షల కోట్లు తెలంగాణ ప్రజల మీద ప్రభుత్వం మీద అప్పుల భారం మోపింది గాక పూటకొక మాట, అబద్ధాల మాట, ఇష్టం వచ్చినటువంటి మాటలు మాట్లాడుతుంటే నేను కొన్ని ప్రశ్నలు వేస్తా, సవాల్కు రెడీగా ఉన్నారా? ఎక్కడ రమ్మంటారో రండి, చర్చకు సిద్ధమైతే మీరు ఎక్కడికి పిలిస్తే మేమన్నా వస్తాం, మీరన్నా ప్లేసు టైము మీరు చెప్పండి, లేదంటే మమ్మల్ని చెప్పమన్నా చెప్తాం. కనీసం ఇంకిత జ్ఞానం పెట్టుకోండి. hareshrao, ktr మీ అయ్య ఎట్లన్నా రాడు, ఫామ్ హౌస్ల నుంచి బయటికి రాడు. ఏదో పులి బయటికి వస్తుంది, సింహం బయటికి వస్తుంది, నక్క బయటికి వస్తుంది అని చెప్పుడు కాదు. మేము అడిగే ప్రశ్నలకు సమాధానాలు ఉన్నాయా? 10 ఏళ్లలో ఎవ్వరు కూడా దేశంలో ఎక్కడ కూడా చెయ్యనటువంటి అభివృద్ధి ఈరోజు కాంగ్రెస్ తెలంగాణలో ముంచి కూర్చోబెట్టి కుక్కలు చింపిన ఇస్తరాకు చేసి అప్పుల పాలు చేసినటువంటి తెలంగాణని ఈరోజు సరిదిద్దుకుంటూ రూపాయి రూపాయి పోగేసి ఇచ్చినటువంటి హామీల్ని ప్రతి నిత్యం అను నిత్యం మా ముఖ్యమంత్రి మంత్రి మండలి పూర్తి స్థాయిలో పనిచేసి 24 గంటల్లో 14 నుంచి 16 గంటలు మా మంత్రివర్గం పనిచేస్తుంది. ప్రజాభవన్లో మంగళ శుక్రవారాలే కాకుండా గాంధీ భవన్లో వారానికి ఒకసారి మంత్రులు కలుస్తున్నారు. ప్రజల సమస్యల్ని వింటున్నారు, అప్పటికప్పుడే సమస్యల్ని పరిష్కారం చేస్తున్నారు. ఇన్ని విధాలా కాంగ్రెస్ ప్రభుత్వం దూసుకెళ్లి ప్రజల పక్షాన పనిచేస్తుంటే నోళ్లున్నాయి కదా, నాలుకకు నరం లేదు కదా అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంటే ఈ 10 నెలల పాలనలో ఎవ్వరు కూడా దేశంలో ఏ రాష్ట్రం కూడా 55,000 ఉద్యోగాల్ని వేయలేదు. మేము వచ్చిన ఎంబడే 100 రోజుల్లో ఉద్యోగాల్ని మొదలు పెడితే ఇప్పటి వరకు ఉద్యోగాల జాతర చేస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు ఎవ్వరు కూడా డిఎస్సి 11,000 డిఎస్సి చరిత్రలో మీరు గతంలో 10 ఏళ్ళు ఒక్క డిఎస్సి వేయలేదు. మేము వచ్చినటువంటి 10 నెలల్లోనే 11,000 ఉద్యోగాల్ని కల్పిస్తూ డిఎస్సి ఉద్యోగాలు పోస్టుల్ని భర్తీ చేసినాం. కులగణన గురించి రోజు రెచ్చగొట్టి ప్రజల్ని ఇంటికొస్తుంటే, ఎవరైతే అధికారులు ఇంటికొచ్చి కులగణన గురించి మీ దగ్గర వివరాలు సేకరిస్తుంటే వాళ్ళ మీద వ్యతిరేకంగా ప్రయోగం చెయ్యమని మీ దరిద్రం పాలనలో చేసిన తప్పిదాలు కాకుండా మీరు జనగణన చేసిండ్రు. అదేడున్నది ఇంతవరకు దాని లెక్కలేదు, పత్రం లేదు, దాని మీద ఖర్చు చేసినటువంటి డబ్బు కోసమన్నా కనీసం దాని డేటా ఇయ్యలేదు. ఈ రోజు మా ప్రభుత్వం ముందుకెళ్ళి కులగణన, ఈ కులగణన గురించి అవగాహన లేకుండా అసలు రెచ్చగొట్టే విధానం. ఈ కులగణన ఎందుకు చేస్తున్నాం? కులగణన చేస్తే తెలంగాణలో అట్టడుగులో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, బీపీఎల్ లెవెల్ కన్నా కింది స్థాయిలో ఉన్నటువంటి అందరికీ కూడా ప్రభుత్వ ఫలాల్ని దక్కాలని ప్రభుత్వం ముందుకెళ్తుంటే, అందరి కులగణన చేస్తుంటే ప్రతి కులానికి చెందాల్సినటువంటి ప్రభుత్వ ఫలాలని రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా బాగుపడాలని అన్ని విధాల ప్రభుత్వం దూసుకెళ్తుంటే దాని మీద చర్చలు మీరు చెయ్యలేదు, చేసినోనికి చెయ్యనియ్యరు. ఇది 1931లో అప్పుడెప్పుడో బ్రిటిషోడు ఉన్నప్పుడు కులగణన చేసింది. తర్వాత 90 ఏండ్ల తర్వాత 92, 93 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే దేశంలోనే ఎవ్వరూ చేయనంత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం డబ్బుకు కొరత ఉన్న, ఆర్థిక ఇబ్బందులున్నా, ట్రెజరీలో రూపాయి లేకున్నా కూడా ధైర్యంతో ప్రజల ఆశీర్వాదంతో ముందుకెళ్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు కులగణన చేపట్టింది.